Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాలు. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. మేము మీకు ఆజ్ఞాపించిన వాటిని మీరు చేయుచున్నారనియు ఇక మీదట చేయుదురనియు ప్రభువునందు మీ మీద విశ్వాసము నమ్మకము కలిగి ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలలో అనగా విశ్వాసులలో, సేవకులలో అనేక మంది స్థిరపరచబడలేకపోతూ ఉన్నారు, స్థిరముగా ఉండలేకపోతూ ఉన్నారు. దుష్టుని యొక్క వాడు పెట్టేటువంటి ఆశలకు, దుష్టుడు చూపించేటువంటి వాటికి అనేకులు పడిపోతూ ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య నమ్మదగిన దేవుడు కనుక ఆయన దుష్టుని నుండి మిమ్మల్ని ఖచ్చితముగా కాపాడుతారు, తప్పిస్తారు. ఆ దుష్టుడు వేసేటువంటి బాణములకు మీరు పడిపోవద్దు అని, నమ్మదగిన దేవునినే చూడండి మీరు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను చేస్తూ ఉన్నారు కొంతమంది, చేస్తూ ఉన్నారు, ముందుకు కొనసాగించగలుగుతూ ఉన్నారా అని అంటే ఎప్పుడు మారిపోతారో తెలియడం లేదు. విశ్వాసులు కావచ్చు, కొంతమంది సేవకులు కూడా కావచ్చు, మారిపోతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కొద్దిగా ఉన్నప్పుడు ఒక రకంగా, సమృద్ధిగా ఉన్నప్పుడు ఇంకొక రకంగా, కొద్ది జనులు ఉన్నప్పుడు ఒక రకంగా, సమృద్ధిగా జనులు ఉన్నప్పుడు ఒక రకంగా, చిన్న మందిరం ఉన్నప్పుడు ఒక రకంగా, పెద్ద పెద్ద మందిరాలు అయినప్పుడు ఇంకొక రకంగా మారిపోతూ ఉన్నారు విశ్వాసులు, కొంతమంది సేవకులు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ మట్టుకు నీవు ఎప్పుడు ప్రభువు మీద విశ్వాసముతో దుష్టుణ్ణి ఎదిరిస్తూ నిన్ను నువ్వు తగ్గించుకొని ఉంటూ ఉన్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనకు మనము కూడా, మీరు కూడా నమ్మకముగానే ఉండాలి. ఏ పరిస్థితి అయినా సరే, ఈ లోకములో లేమిలోనైనా కలిమిలోనైనా ప్రతి సమృద్ధిలోనైనా లేనటువంటి స్థితిలో ఉన్న ప్రభువుకి నమ్మకముగా మీరున్నట్లయితే దేవుడు దుష్టుడి నుండి తప్పిస్తారు, దుష్టుడి నుండి మిమ్మల్ని కాపాడుతారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ దుష్టుడి నుంచి ఈ లోకంలో కాపాడడం కాదు, భయంకరమైన దుష్టుడు ఉన్నాడు కదా, ఆ దుష్టుల లోకానికి మిమ్మల్ని పోకుండా, మనల్ని పోకుండా కాపాడతాడు యేసుక్రీస్తు వారు. దాని గురించి ఆలోచించట్లేదు చాలామంది, పడిపోతూ ఉన్నారు, చెడిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నెల ఉన్నట్టు వచ్చే నెల విశ్వాసులు ఉండడం లేదు. ఈ సంవత్సరం ఉన్నట్టు వచ్చే సంవత్సరము సేవకులు విశ్వాసులు ఉండడం లేదు. దేవుని బిడ్డలే. ప్రియ దేవుని బిడ్డల దయతో జ్ఞాపకం చేసుకోండి. ఈ వాగ్దానం చూస్తున్న మీరైనా స్థిరమైనటువంటి మంచి మనసును కలిగి దుష్టుణ్ణి ఎదిరించండి, మంచిని ప్రేమించండి, వాక్యాన్ని ప్రేమించండి, పరిశుద్ధ లేఖనాలను వెంబడించండి, స్థిరముగా ఉండండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అప్పుడు చివరికి ఆ దుష్టు నుండి మిమ్మల్ని తప్పించి ఆయన ఉన్నతమైనటువంటి నిత్య రాజ్యములోనికి మిమ్మల్ని తీసుకొని వెళతారు. యుగయుగములు దేవునితో ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పటి వరకు దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు నడుమని దేవుని యొక్క వాగ్దానాలు తెలియపరుస్తున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన వాడు, ఎంతైనా నీవు నమ్మొచ్చు ప్రభువుని, ఏ విషయంలో అయినా నీవు నమ్మొచ్చు. ఆయన కార్యాలు చేసే దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ లేఖనము మీకు తెలివిని జ్ఞానమును దయచేయలాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. దుష్టుడి నుండి ఏ దుష్టత్వములో మీరున్నారో వాటన్నిటి నుండి దేవుడు కాపాడతారు ఖచ్చితముగా. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ ప్రియ బిడ్డలు నాయన ఏ దుష్టునిలో నాయన పడిపోయి ఉన్నారో, అయ్యా పోరాటంలో ఉన్నారో, మీరే సహాయము చేసి నమ్మదగిన మా దేవ ప్రతి దుష్టత్వము నుండి మీ బిడ్డలను కాపాడుదురుగాక. అయ్యా మీ ఆజ్ఞలను చక్కగా పాటిస్తూ ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. దేవా, కడ వరకు మీ సాక్షులుగా అయ్యా బిడ్డలు మార్పు లేనటువంటి నాయన మంచి మనస్సు నాయన, గర్వము లేనటువంటి మంచి మనసు ప్రభువా, మంచి తగ్గింపు స్థితి కలిగి మీలాంటి స్వభావము కలిగి ఈ లోకములో జీవించుటకు సహాయము చేయండి. దుష్టుడిని ఎదిరించే శక్తిని బిడ్డలకు దయచేయండి. దుష్టుడి నుండి పారిపోకుండా నాయన వాడిని ఎదిరించే కృపను బిడ్డలకు దయచేయమని, మీరే ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి మహిమ పొందమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.